Hi hello welcome back to my channel mini collection. Mini కలెక్షన్స్లో అయితే న్యూ కలెక్షన్ చూపిస్తానండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మినిమం అయితే 500 రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ అండి. పోస్టల్ డిటీడీసీ షిప్పింగ్ అయితే సపరేట్ ఉంటుందండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా బీడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఒకసారి అయితే మెసేజ్ అయితే పెట్టండి. ఇవి వచ్చేసి పింక్ కలర్ క్రిస్టల్స్ అండి, హైడ్రో బీడ్స్ అంటారు కదా అవన్నమాట. 3 mm సైజు. వీటికి సింపుల్గా ఇలా డోల్కీ బీడ్స్ అంటారండి. ఇవి వచ్చేసి micro gold polish. Micro gold polish మీరు బంచ్ వైజ్ కూడా వేసుకోవచ్చు, ఇలా బంచ్ వైజ్ కూడా వేసుకోవచ్చు. లేదనుకోండి స్టెప్ మాలలాగా కూడా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి ఇవైతే. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, డోల్కీ బీడ్స్ మైక్రో గోల్డ్ పాలిష్. మీకు సింగిల్ పీస్ కాస్ట్ చెప్తానండి. సింగిల్ పీస్ వచ్చేసి మీకు 5 రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ అయితే 5 రూపీస్ పడుతుంది. ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి మీరు డుల్డుల్ బీడ్స్లో మేకింగ్ చేసుకోవచ్చు, లేదనుకోండి కట్టుతీగతో మేకింగ్ చేసుకోవచ్చు, మొనాలిసా బీడ్స్లో కూడా అక్కడక్కడ యూస్ చేయొచ్చు. లేదనుకుంటే ఇలాంటి క్రిస్టల్ బీడ్స్ కూడా మీరు హ్యాపీగా మిడిల్లో వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. లేదనుకోండి ఇలాంటి నక్షి బాల్ ఒకటి యూస్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి 12 mm సైజు నక్షి బాల్స్ అండి. 12 mm సైజు నక్షి బాల్స్, నార్మల్ కాదు, 12 mm సైజు. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి, చాలా బాగుంటుంది. బిగ్ సైజ్ నక్షి బాల్ అండి. ఇలాంటివి మిడిల్లో వేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు, మేకింగ్కి చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా కూడా వేసుకోవచ్చు. 2-3 పీస్ వేసుకొని కూడా వేసుకోవచ్చు. లేదనుకోండి 2 పీస్ వేసుకొని మిడిల్లో లాకెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. Single piece cost. ఇవి వచ్చేసి 3 mm సైజ్ అండి. 3 mm సైజు క్రిస్టల్స్ అనమాట. 3 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ అండి. Single line 50 rupees. 3 lines అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. Single line 45 rupees. 3 lines అయితే వచ్చేస్తాయండి. Single line 45 rupees. 3 line తీసుకోండి. సింగిల్ లైన్ అని చెప్పానండి, మళ్ళీ 3 లైన్స్ 45 రూపీస్ అని అడగకండి ప్లీజ్. మీరు ఇలాంటి బీడ్స్కైనా సరే మీరు 2 లైన్స్ అలా యూస్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇవి 4 mm సైజు. ఇవి కూడా సేమ్ క్రిస్టల్స్ ఏనండి, ఇలా వేసుకోవచ్చండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి చూడండి. ఇవి కావాలనుకున్న వాళ్ళు, ఇవి కూడా చాలా బాగుంటాయి, ఇలా వేసుకోవచ్చండి.
నక్షి బాల్స్ అనమాట. ఇలా ఉంటుందండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది. సైడ్కి వచ్చేసి పింక్ స్టోన్ అయితే వస్తుందన్నమాట. వెయిట్ అయితే ఉంటుందండి. మీకు సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 45 రూపీస్ అండి. 45 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి చెప్పాను కదా ఆల్రెడీ క్రిస్టల్స్ అనేసి. ఇవి 4 mm సైజ్ అండి. మీకు సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 12 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. గ్రీన్ కలర్ అండి. మీకు వీడియోలో డార్క్ గ్రీన్ కనిపిస్తుంది కదా, డార్క్ గ్రీన్ కాదు కదా, కాదండి, లైట్ కొద్దిగా లైట్ గ్రీన్ ఉంటుందన్నమాట. మీకు సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. మీకు ఇవాళ వీడియోలో అయితే మీకు 25 రూపీస్ లైన్ ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఇవి కావాలనుకున్న వాళ్ళు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మీరు ప్రీవియస్ వీడియోలో చూసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి ఇలా ఉంటాయి చూడండి, సూపర్ షైనింగ్ ఉంటుంది. కటింగ్స్ కూడా ఉంటాయన్నమాట. మీరు కట్టుతీగతో అయినా సరే మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. లాకెట్ మేకింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి సీజర్స్ అండి. ఇవి చెప్పాను కదా 3 mm సైజు 3.2 అలా ఉంటుందన్నమాట. సీజర్స్ అండి, ఒరిజినల్ సీజర్స్. ఇవి కాస్ట్ కూడా కావాలి అనుకున్న వాళ్ళైతే మీరు ప్రీవియస్ వీడియోలో చూడండి. ప్రీవియస్ వీడియోలో కూడా కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. వీటికైతే సీజర్స్కి అయితే ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఇలా మేకింగ్ చేసుకొని అయితే వేస్తున్నారండి. చాలా బాగుంటుంది. ఇలా వేస్తున్నారు, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట. మిడిల్లో యూస్ చేస్తున్నారండి. యాక్చువల్గా అయితే మిడిల్లో యూస్ చేస్తున్నారు. సైడ్కు కావాలి అనుకుంటే కూడా సైడ్కు కూడా వేసుకుంటున్నారు. మీకు ఎలా నచ్చితే అలా మేకింగ్ అయితే యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీటికి వచ్చేసి సైడ్కి అయితే ఇలా ఉంటాయండి. పైన హోల్స్ అయితే ఇలా ఉంటాయి. కింద వచ్చేసి ఇలా రింగ్ అయితే ఇస్తారు. దీనికి మీరు ఏవైనా పర్ల్ కానీ లేదంటే పులికి డ్రాప్ మన దగ్గర ఉన్నాయి కదా, అవి ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చు. మంచి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. 1 గ్రామ్ గోల్డ్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు చూసుకోవచ్చండి. ఫస్ట్ క్వాలిటీ. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇవి అయితే 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ అండి, గోల్డ్ పాలిష్లో వస్తుంది. 1 గ్రామ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. వైట్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఇవి సీజర్ బీడ్స్కి ఇలా యూస్ చేస్తున్నారండి. ఆల్రెడీ మీకు వీడియోలో చూసుంటారు, చాలా వీడియోస్లో అయితే వీటిని మేకింగ్ చేసిన ఐటమ్ అయితే ఇవైతే ఇలా యూస్ చేస్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 210 రూపీస్ అండి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 210 రూపీస్. 210 రూపీస్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 190 రూపీస్ ఇది, అది వేరు మేడం, అది స్టాక్ వేరు, ఇది స్టాక్ వేరు అనమాట. ఇది 210 రూపీస్ పడుతుంది. వీటికి వచ్చేసి పైన వచ్చేస్తుంది హోలు.
ఇలా వస్తుందన్నమాట. నచ్చినట్టుగా మేకింగ్ చేసుకో. ఇవి కూడా బాగుంటాయండి. ఇవి నేను ఇవి వేరే దాంట్లో పెట్టేశాను, చాలా బాగుంటాయి. ఇవి ఎలా అంటే ఇవి మిడిల్లో ఇలా మేకింగ్ అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి ఇలా ఉంటాయండి. ఇవి కూడా మీకు 4 రింగ్స్ అలా ఉంటాయి. కింద ఏదైనా డ్రాప్ షేప్ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. లేదు అనుకోండి పొల్కి డ్రాప్ అయినా సరే వేసుకోవచ్చు. మంచి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. ఫస్ట్ క్వాలిటీ. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మిడిల్లో ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. మిడిల్లో ఇలా హ్యాంగ్ చేసుకొని మీకు నచ్చిన కమ్మలు ఏవైనా బుట్టాలు కానీ చాందబాలి కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ గోల్డ్ పాలిష్లో వస్తుంది. సిజర్ స్టోన్ అండి. స్టోన్స్ కూడా చాలా క్వాలిటీవే. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి ఇందులో వచ్చేసి 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే ఇంతకుముందు నేను వేరే దాంట్లో పెట్టాను, సోల్డ్ అవుట్ అయితే అయ్యింది. 2 పీస్ అవైలబుల్ ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇది కూడానండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇవి కూడా మీకు సైడ్ బ్రోచర్ లాగా పనిచేస్తాయి. లేదా ఇలా మిడిల్లో ఇది కూడా సింపుల్గా ఇలా కూడా మేక్ చేస్తున్నారండి. చాలా బాగుంటుందండి. ఇలా కూడా మిడిల్లో వేస్తున్నారు, చాలా బాగుంటుంది. లేదు అనుకోండి ఇలా సైడ్కు ఇలా బ్రోచర్ లాగా కూడా యూస్ చేస్తున్నారు. ఇలా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. లేదనుకోండి ఇవి ఏం చేస్తున్నారంటే ఓన్లీ సైడ్ బ్రోచర్ లాగా కూడా ఇలా యూస్ చేస్తున్నారండి. చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 165 రూపీస్ అండి. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. 1 గ్రామ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది అనమాట. లేదు అనుకుంటే మీరు సింగిల్గా ఇలా కూడా మేక్ చేసుకొని మిడిల్లో ఇలా మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఎన్ని హోల్స్ వచ్చాయి అనేది కూడా చెప్తానండి. 1 2 3 4 5 హోల్స్ అయితే వచ్చేసాయి. 5 హోల్స్ వచ్చేసాయండి. మీ ఇష్టం, 3 లైన్ చేసుకోవచ్చు, 4 లైన్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని లైన్స్ ఇంట్రెస్ట్ ఉంటే అన్ని లైన్స్ అయితే మేక్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మీకు 1 పీస్ వచ్చేసి మీకు 165 రూపీస్ పీస్ అండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ పాలిష్ అనమాట. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవి 10 mm సైజు పర్ల్స్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ ప్రైస్ అండి. 290 రూపీస్ ప్రైస్. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ అండి. 10 mm సైజు స్వరోస్కి పర్ల్స్ అండి. కొద్దిగా గోల్డ్ పాలిష్లో వస్తుంది. 19 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 19 ఇంచెస్ లెంత్ ఉంది. స్వరోస్కి పర్ల్స్ అండి. గోల్డ్లో యూస్ చేస్తారు. Swarovski pearls first quality and మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్. మీకు నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉందన్నమాట.
దీనికి వచ్చేసి నేను సింపుల్గా లాకెట్ అయితే చూపిస్తానండి. నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను రామ్ పరివార్ పెండెంట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఇలా సింపుల్గా మీరు ఏవైనా బీడ్స్తో మేక్ చేసుకొని వేసుకుంటే స్వరోస్కి పర్ల్స్కి చాలా బాగా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లాకెట్ కావాలి అనుకున్నా కూడా లాకెట్ వచ్చేసి మీకు గోల్డ్ పాలిష్లో వస్తుంది. కమ్మలు కూడా ఇలా వచ్చేసాయండి, బిగ్ సైజ్ అయితే వచ్చేసాయి. స్టోన్స్ కూడా మంచి ఫస్ట్ క్వాలిటీ స్టోన్స్ అండి, సీజర్ స్టోన్స్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, అస్సలు లేట్ చేయకుండా. షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీ నేను. కుందన్ లాకెట్ ఒకటి ఉంది, నేను అది కూడా చూసి చెప్తాను. ఇలా మీరు ఏవైనా సరే గుట్టపూసలైనా సరే యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డిఫరెంట్గా మీరు మల్టీ కలర్ బీడ్స్, మోనాలిసా కానీ స్టోన్ బీడ్స్ ఏవైనా సరే మీరు మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఆల్రెడీ రామ్ పరివార్ పెండెంట్ అయితే చాలా ఇప్పుడైతే మళ్ళీ కూడా ఇవి చాలా నడుస్తున్నాయి. మీరు మళ్ళీ కూడా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 350 రూపీస్ పడుతుందండి. 350 rupees single side Ram Parivar pendant అండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. 350 రూపీస్. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. ఇలా క్రిస్టల్స్తో మేకింగ్ చేయించారనమాట. హ్యాండ్ మేడ్ అండి. హ్యాండ్ మేడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే చూసేసుకోండి. నేను లెంత్ కూడా చెప్పేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ హుక్కే వేశారండి. హుక్ కూడా క్వాలిటీదే వేశారు. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ అయితే ఉందన్నమాట. మీరు ఏదైనా లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు. సింపుల్గా ఇలా ఏదైనా లాకెట్ ఉంటే వేసుకోవచ్చు అండి. లేదనుకోండి మీ దగ్గర ఏదైనా గోల్డ్ లాకెట్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. Black beads, plain black beads కాదండి, క్రిస్టల్ అనమాట. దగ్గర నుంచి కూడా చూపించేస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ప్రైస్ వచ్చేసి 210 రూపీస్ పడుతుందండి. 210 రూపీస్ పడుతుంది. మీకు డబల్ లైన్ వస్తుందండి, సింగిల్ లైన్ కాదు, డబల్ లైన్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ లాకెట్ ఏమైనా సరే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే జస్ట్ మీరు సింపుల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. 210 రూపీస్. ఇంకా ఇది ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. చూస్తాను. రాణిహారం లాకెట్ అండి. 240 రూపీస్ అండి. 240 రూపీస్. క్వాలిటీ కూడా ఇలా ఉంటుందండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. రాణిహారం పెండెంట్ బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వస్తుంది, ఇలా ఉంటుంది. 240 రూపీస్ అండి.
సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉంటాయి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. మీకు నచ్చినట్టుగా కింద మేక్ చేసుకుంటే రాణిహారం లాకెట్ చాలా బాగుంటుంది. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇవాళ కొద్దిగా బిజీ ఉండడం వల్ల వీడియో అనేది షార్ట్లోనే ఫాస్ట్గా చూపించేశాను. ఇంకేదైనా ఐటెం కావాలన్నా మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూసుకొని అయితే బీడ్స్ అవి అయితే అవైలబుల్ ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి. ఇవి కూడా బీడ్స్ అయితే వచ్చేసాయండి. ఇందులో కూడా మీకు 2 కలర్స్ అయితే వచ్చేసాయి. బ్లూ అండ్ రామా గ్రీన్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఏది కావాలన్నా ఇవి కూడా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. ఇది కూడా ప్రీవియస్ వీడియోలో ఉంది చూడండి. మీకు సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. 12-13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఇవి కూడా స్పిన్నర్స్ ఏనండి. ఇవి 4 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాల 5 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. 25 రూపీస్ లైన్ అండి. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 25 రూపీస్ లైన్. ఇది 240 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి మీకు సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. ఇవైతే మీరు ప్రీవియస్ వీడియోలో చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ఇంకా వేరే కలెక్షన్ వచ్చేసి 1-2 డేస్లో అయితే వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ప్రీవియస్ వీడియోలో వీడియో బీడ్స్, హుక్స్ మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ఒకసారి చూసి నేను మీకు లేట్గా అయినా సరే రిప్లై ఇస్తానండి. రిప్లై ఇవ్వలేదని ఏమీ అనుకోవద్దండి. కొంచెం లేట్గా అయినా సరే నేను రిప్లై ఇస్తాను. రిప్లై కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే మినీ కలెక్షన్కి తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.